అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కెకే రఘునందన గారు రచించిన ఆ ముసలాయన అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. వృద్ధాప్యంలో పిల్లలు ఆదరిస్తే ఓ వరం, నిరాదరిస్తే శాపం. వృద్ధాప్యాన్ని కథాంశంగా ఇద్దరు రచయితలు స్పృశించిన భిన్న కోణాల్ని ఈ రెండు కథల్లో వినండి. రైలు ప్రయాణం బావుంటుంది. ఎక్కి ఎక్కడంతోటే కిటికీ దగ్గర చతికిల పడాలనే ఉబలాటం. ప్రకృతంతా కనుల ముందు కదిలిపోతుంటే కలిగే అనుభూతుల దొంతరలు. పల్లీలమ్మే వాళ్ళ దగ్గర నుంచి పాలిష్ చేసేవారి దాకా అరిచే అరుపులు, టికెట్ కలెక్టర్ వెంట పడేవాళ్లు, భలే ఉంటుంది. అనుకోని ఈ ప్రయాణం మా ఆవిడ మిత్రురాలు పెండ్లికి. మేము సామాన్లు సర్దుకొని కూర్చునేసరికి మా ఎదురుగా ఓ డెబ్భై ఏళ్ల ముసలాయన బైఠాయించాడు. ఎవడో బిచ్చగాడొచ్చి చెయ్యి చాచాడు. అప్పుడే వెధవసంత మొదలైంది. శ్రీమతి సత్య విసుక్కుంటున్నా జోబులోంచి డబ్బులు తీయబోయాను. ఇలా అడిగిన వాళ్ళకల్లా ఇస్తూ పోతే మన పని ఇంతే అన్న సత్య మాటలకు తగ్గాను. ఎదురుగా ముసలాయన ఓ రూపాయి తీసి వాడి చేతిలో పెట్టాడు. మీరు ఎక్కడిదాకా అడిగాడు ఆయన. విషయం చెప్పాం. మీరు? అడిగాను. మా కోడలి తమ్ముడి పెళ్లికి, హైదరాబాద్లో. మరి మీ వాళ్ళు? అడిగింది సత్య. ముందే వెళ్ళిపోయారు. నేనొక్కడిని ఇప్పుడు బయలుదేరాను. ఎల్లుండే పెళ్లి. ఒకటికి పదిసార్లు పిలిచారు, అందుకే తప్పలేదు. లేకపోతే ఈ వయసులో ఈ ప్రయాణాలు నాకెందుకు చెప్పండి అని నవ్వారు ఆయన. ఆహా, అలా అని కాదులేండి. పెద్దల ఆశీర్వాదం ఉంటే పది కాలాల పాటు చల్లగా ఉంటారని వారి భావం ఆరిందలా అన్నది శ్రీమతి. అదే సమయంలో డేక్కుంటూ ఓ కుర్రాడొచ్చాడు. షర్టుగుడ్డతో దిగువనంతా ఊడుస్తున్నాడు. కాళ్లెత్తమని చెత్తనంతా బయటకు లాగాడు. మా వంక చూసి చెయ్యి చాపాడు. మొహం తిప్పేసింది సత్య. ఆ ముసలాయన మాత్రం ఏదో చేతిలో పెట్టాడు. ఇలాంటి వారిని నమ్మకూడదు. చెప్పుల దొంగలు. మరుపు తెరుపుగా ఉంటే సూట్ కేసులు కూడా కొట్టేస్తారు రుసరుసలాడింది సత్య. అలా అనకమ్మా, ఎవరో కనిపడేస్తే ఇక్కడిలా అభాగ్యుల్లా రైళ్లని నమ్ముకొని బ్రతుకు వెళ్లదీస్తున్నారు సానుభూతి కనబరుస్తూ మాట్లాడారు ఆయన. మీరెందులో పనిచేస్తారు? అడిగాను.
రైల్వేలో చేసి రిటైర్ అయ్యాను. ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు అనగానే చేతిలోనున్న సెల్లు రింగయింది. మాట వినబడదని కాబోలు గబగబా ముందుకు నడిచాడు. హలో హలో, ఆ బాగానే ఉంది ప్రయాణం. ట్రైన్ దగ్గరగా ఎందుకమ్మా, నేనొచ్చేస్తాగా. కారా? ఎందుకు? సరేలే నీ ఇష్టం అని తిరిగి వచ్చి కూర్చున్నాడు ఆయన. మా కోడలు సౌమ్య పేరుకి తగ్గది, నన్ను కన్న తండ్రి కంటే మిన్నగా చూసుకుంటుంది. నిజానికి కోడలు తమ్ముడికి ఏం పట్టింది చెప్పండి, నా కోసం స్టేషన్కి కారు పంపిస్తాట ఆనందంగా చెప్పారు. అదృష్టవంతులు మీరు అంది శ్రీమతి. మా వాడు సృజన్ కంప్యూటర్ ఇంజనీర్, ముంబైలో ఉద్యోగం. నెలకి జీతం అరలకారం. కంపెనీ వాళ్లే క్వార్టర్స్ ఇచ్చారు. వాడి బావమరిది కారు కొన్నాడని వీడు గెంతుతున్నాడు కొంటానంటూ. ఎందుకురా అంటే వినడు. రేపు విజయదశమికి కొనమని మా కోడలు ఒకటే పోరుతోంది. మా వాడి జీతం మీద కాదులేండి, మా కోడలు బాగా ఉన్నవాళ్ల పిల్ల. ఆమె ఏది కావాలంటే అది కొనిపెట్టడానికి మా వియ్యంకుడు రెడీనే అని ఆగి ఎవరో కామ చంకలో పిల్లాడిని వేసుకునొచ్చి దీనంగా చూస్తుంటే జోబులోంచి ఓ రూపాయి కాసు తీసి వేశారు ఆయన. శ్రీమతి నా వెనక నుండి గోకింది. నేను జోబులోంచి ఓ రూపాయి తీసివేశాను. నేను దానకర్ణుణ్ణి కాను. అసలు ఈ కాలంలో ఎవడండి దానకర్ణుడు? నేను అవసరార్థం ఉపయోగించే చిట్కా ఏమిటంటే అని నవ్వారు. బాబాయ్ గారు, ఆ చిట్కా ఏమిటో చెప్పండి ఉత్సుకతగా అడిగింది సత్య. మరేమీ లేదు, ఓ ఇరవై రూపాయల చిల్లర జోబులో వేసుకోవటం, అడిగిన వాడికల్లా లేదు అనకుండా అర్ధో రూపాయో వేయటం. ఖర్చులో ఇదో ఖర్చు. ఎలా ఉంది? నుదురు ఎగరేస్తూ అన్నారు. నిజమే, చెయ్యచాపిన వాడిని చూసి మొహం పక్కకు తిప్పటమో పెదవి విరవటమో చెయ్యకుండా చక్కనైన చిట్కా. ఎదురుగుండా సైడ్ బర్తులో పాప కిటికీ దగ్గర సీటు కావాలని ఒకటే మారం చేస్తుంది. వాళ్ళమ్మ కాబోలు పిల్ల ముద్దు తీర్చకుండా తనే మొండిగా కిటికీ దగ్గర కూర్చున్నది. ఆ దృశ్యం చూడగానే ఆ ముసలాయన లేచి దగ్గరికెళ్ళి ఆ పాపని ఎత్తుకొనొచ్చి ఒడిలో కూర్చుండబెట్టుకున్నారు. ఆ పిల్లను చూస్తుంటే నా మనుమలు గుర్తొస్తున్నారు. సుధీర్ వైష్ణవి కొడుకు సంతానం, జాహ్నవి రవిచంద్ర శ్రీరామ్ కూతుళ్ల పిల్లలు. ముద్దులొలికినప్పుడే వారిని సాకాలి, ముచ్చట్లు తీర్చాలి. మరి పెద్దలే వారి అభిరుచులు ఖండిస్తే ఏం సబబు అని ఆ పాపను ముద్దుల వర్షంలో ముంచెత్తారు ఆయన. పాపను ముద్దు ముద్దుగా అన్నీ అడిగాడు. కిటికీలోంచి చూపిస్తూ, చూశారా, ప్రేమంటే అది. వారి మనవలను ఆ పాపలో చూసుకొని ఎంత మురిసిపోతున్నారో. మీరు ఉన్నారు, తాతంటేనే మీకు నామోషి అంటూ గునిసింది సత్య.
తుని దాటి చాలాసేపైనట్లుంది. అన్నవరం సత్యనారాయణ స్వామివారి దేవాలయం దీపాల కాంతులు మిలమిల్లాడుతూ కనబడుతున్నాయి. మీల్స్ మీల్స్ అంటూ కేక వేస్తున్నాడు. ఆర్డర్ ఇచ్చిన వారికి తెచ్చిస్తున్నాడు. మేం ముందే తెచ్చుకున్నాము, మీరు? ముసలాయన్ను అడిగాను. ఏదో తెచ్చుకున్నానులేండి, అయినా ఈ వయసులో నా తిండి ఎంతని అని ఓ చిన్న ప్యాకెట్ను సంచిలోంచి తీశారు. భోగీలో ఒకరిద్దరు తప్ప అంతా భోజనాలకి సిద్ధమైనారు. మా క్యారేజీ విప్పాము. బాబాయ్ గారు, ఈ కాస్త దద్దోజనం వేసుకోండి, చద్ది కూడా కాంబినేషన్ బావుంటుంది అని బలవంతం చేసి మరీ వడ్డించింది సత్య. వద్దు వద్దంటున్నా నీలానే వడ్డిస్తుందమ్మా నా కూతురు సౌదామిని. అది కూడా బాగానే చదువుకుంది. డబ్బులమ్మే బీఈడీ కూడా చేసింది. అల్లుడు వసంతు డాక్టరు. ప్రాక్టీసు బావుంటుంది. అందుకనే భార్యను ఉద్యోగం చేయించలేదు. నేనెప్పుడూ బెంగళూరు వెళ్లేది ఎలాగో చెప్పండి అంటూ మా వైపు చిత్రంగా చూశారు. రైల్లో ఏసీ కంపార్ట్మెంట్లోనా? ఊహిస్తున్నట్టుగా అంది సత్య. అలా వెళతానన్నా మా అల్లుడు వసంత్ వింటేనా? ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేసి మరీ రప్పిస్తాడు. అలాగే మళ్ళా పంపిస్తాడు. ఎందుకమ్మా వేస్ట్ అంటే ఒప్పుకోడు. మీకెందుకు డబ్బు గొడవ, నేను చూసుకుంటాగా, మీరు హాయిగా ఎంజాయ్ చేయండి అంటాడు. నిజంగా అల్లుడు కాదమ్మా, బంగారం. మా అమ్మాయి సౌదామిని అదృష్టవంతురాలు. ఆడదాని అదృష్టం అంటే అదే అని తినటంలో మునిగాడు. తరువాత చేతులు కడుక్కోటానికి వెళ్ళాడు ఆయన. చూశారా, అదండి అదృష్టం అంటే. మనమూ ఉన్నాము. కనీసం రైల్లో ఫస్ట్ క్లాసులోనైనా ప్రయాణించామా? విమానం మొహం చూడాలంటే మరో జన్మెత్తాలి. అదో విధమైన అసంతృప్తి రగిలిన నీలి నీడలు సత్య మొహంలో. ఆ ముసలాయన చెవి దగ్గర సెల్ పెట్టుకుని మాట్లాడుతూ రావటం గమనించాము. ఆ అలాగే, బాగానే ఉంది. వచ్చాక డాక్టర్ దగ్గరకు వెళ్తానమ్మా. ఎవరిని మేం అడగకపోయినా ఆయనే మా అమ్మాయండి అని కూర్చున్నాడు. సౌదామినియా? అడిగింది సత్య. కాదు, అనీత, మా రెండో అమ్మాయి. భువనేశ్వర్లో ఉంటుంది. దానికి నా గురించి మరీ జాగ్రత్తలేండి అన్నారు సెల్లు జోబులో పెట్టుకుంటూ. ఇందాక పాప చప్పట్లు చరుస్తూ ఆడుతుంటే దగ్గరకు తీసుకుని ముద్దులాడి చేతిలో చాక్లెట్ పెట్టారు. అది చూసి మరో ముగ్గురు పిల్లలొచ్చి చెయ్యి చాపారు. వారికి ఇచ్చారు ఆయన. అదే సమయంలో అయ్యప్ప భక్తులు హడావిడిగా రైలెక్కి స్వామియే శరణమయ్యప్ప అని ప్రార్థనలు మొదలుపెట్టి క్రమంగా ముందుకెళ్లిపోయారు. సవ్వడి సద్దుమనగాక రెండో అల్లుడు ఏం చేస్తున్నాడండి అడిగాను. ఆ అతడు ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్లో పెద్ద ఆఫీసరు. ఒక్క క్షణం కూడా తీరికుండదు. ఎందరింటికి వెళ్ళినా ఆదరిస్తాడు. హెల్పింగ్ నేచర్ ఎక్కువ గొప్పగా చెప్పారు. చల్లగాలి ఎక్కువైంది. పడుకోవటానికి సిద్ధమవుతున్నారు. బెర్తులెత్తుతున్నారు. మిడిల్ బెర్త్ నాది, సత్యది లోవర్ బెర్త్. మా వైపు అప్పర్ బెర్త్ మీద కుర్రాడు చెవుల్లో వాక్మ్యాన్ పెట్టుకుని కులాసాగా ఏదో తింటుంటే దిగువనున్న ముసలాయన నెత్తిపైన పడింది. తలెత్తి చూశారు ఆయన. సారీ సారీ అంటూ గబగబా దిగిన కుర్రాడు ముసలాయన కోపాన్ని తగ్గించడానికి నానా తంటాలు పడ్డాడు. మీలాంటి కుర్రాళ్లు ఉడుకు రక్తం ఎక్కువయ్యి ముందు వెనకల చూడరు. మా మనవడు రవిచంద్ర కూడా నీలాగే ఎంతసేపు చెవుల్లో తాళ్లు దూర్చేసుకొని ఒకటే గెంతుతాడు. వెళ్ళవయ్యా వెళ్ళు అనేశారు ఆయన. ఆయనతో అలా ఎంతసేపు మాట్లాడాలని, చెప్పేవాటిని వినాలని అనిపిస్తుంది మాకు. ఎంతసేపు నేను మాట్లాడటమే తప్ప మీరు నోరిప్పటం లేదు. ఇంతకీ నీకెందరు పిల్లలమ్మా? చెప్పింది సత్య. ఇద్దరూ కూతుళ్లేనండి. ఎవరికిచ్చారు? తిరిగి అడిగారు. మొదటమ్మాయిని బెంగళూరు ఇచ్చాము, రెండో అమ్మాయిని హైదరాబాదు. నేను జవాబిచ్చానే కాని లోటుపాట్లు తెలుసుకోవాలని ప్రయత్నించినదే ఈ ముసలాయన ఊరుకోడేమో. మరి మీ అల్లుళ్ళు? తవ్వటం మొదలుపెట్టాడు. ఆరిందలా పెదవి విప్పబోతున్న సత్యవైపు ఆగమన్నట్లుగా చూశాను. మా పెద్దల్లుడు గోవింద్ కంప్యూటర్ ఇంజనీరు, బెంగళూరులో పెద్ద జీతగాడే. రెండోవాడు హైదరాబాద్లో పెద్ద పబ్లిక్ స్కూల్ నడుపుకుంటూ బాగానే గడిస్తున్నాడు. నా మొహంలో ఏ మరకా పాకకుండా జాగ్రత్త పడ్డాను. అన్నట్లు మీ అల్లుడు అడ్రస్ ఇస్తే మా అల్లుడికి పంపిస్తాను, కలుసుకుంటారు. మా అల్లుడి అడ్రస్ ఎక్కడో రాశాను గాని ఫోన్ నెంబర్ ఇస్తాను రాసుకోండి అని నెంబర్ చెప్పారు ఆయన. నేను ఎక్కించుకున్నాను. మీ అల్లుడు ఫోన్ నెంబర్ లేదా అడ్రస్ అడిగాడు. అయ్యో, ఇంటి దగ్గర డైరీలో ఉండిపోయిందండి అన్నాను నిట్టూర్చి. మీరెప్పుడు అడ్రస్ పుస్తకం వెంట తెచ్చుకోరు విసుక్కున్నట్లుగా అంది సత్య. కొద్దిసేపు మౌనం తర్వాత, అన్నట్లు మీరు ఎప్పుడైనా గరుడా బస్ ఎక్కారా? అదాటుగా ఎందుకలా అడిగారో తెలీదు. ఊహు, ఎక్కలేదండి పెదవి విరిచాను. నేనెక్కానమ్మా, మహా మజాగా ఉంటుందిలే, ఎక్కడా ఒక్క కుదుపు ఉండదు, విమానంలో ప్రయాణించినట్లుగా ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకి విశాఖపట్నంలో ఎక్కితే ఉదయానికల్లా హైదరాబాద్లో ఉంటాము. అసలు వెళ్తున్న ఫీలింగే ఉండదు. చాక్లెట్స్, డ్రింకు ఇస్తారు. ఏసీ వల్ల చలికి దుప్పటి కూడా సరఫరా చేస్తారు. గరుడాలో ఎక్కడానికి కారణం మా అమ్మాయి అని ఆగారు.
ఎవరు, అనితానా? అడిగింది సత్య. కాదు, సౌదామిని. దాని బలవంతం వల్లనే గరుడా ఎక్కానోసారి. ట్రైన్కి రిజర్వేషన్ దొరక్కపోతే ఆ ఏర్పాటు చేశారు. ఆయనలో ఆనందం వెల్లివిరుస్తోంది. గుడ్ నైట్ అని చెప్పి మిడిల్ బెర్త్ ఎక్కారు. అప్పటికే చాలామంది నిద్రలోకి జారుకున్నారు. నా ఆలోచనలన్నీ పరిపరి విధాలుగా సాగాయి. ఈ ముసలాయన జీవితం వడ్డించిన విస్తరి. ముసలితనం శాపం అంటారు కాని ఈయనకు వరంలా కనిపిస్తుంది. దేనికి ఎక్కడా తడుముకోకుండా అన్నీ అమరటం పూర్వజన్మ సుకృతం. నా ప్రస్తుత జీవితం ఒడిదుడుకులు, భంగపడ్డ అవకాశాలు, ఎదుర్కొన్న అవమానాలు, పల్టీలు కొట్టిన ఆశయాలు. ఎవరికి చెప్పగలం, ఏమని చెప్పగలం? వైతొలగని అసంతృప్తి నీడలా పాకుతూ నిద్రలోకి ఎప్పుడు జారానో తెలీదు. కళ్ళు తెరిచేసరికి బాగా తెల్లారిపోయింది. శ్రీమతి సత్య, ముసలాయన అప్పటికే కబుర్లలో పడ్డారు. మా వాడి ఇల్లుంటుంది, అది ఇల్లు కాదమ్మా, ఇంద్రభవనమే, ఇరవై లక్షలయింది అంటూ ఒకటే పొగడ్తలు. నాది అదృష్ట జాతకమమ్మా, ఇంతటి వైభవం మరెవ్వరికీ ఉండదు. కాలకృత్యాలు తీర్చుకుని నేను వస్తున్నప్పుడు అంటున్న మాటలు అవి. కాఫీలొచ్చాయి, తాగాము. మరో అర్ధగంట మాట్లాడేసరికి సికింద్రాబాద్ వచ్చేసింది. హమ్మయ్యా, వచ్చేసింది, వెళ్తానమ్మా అని చిన్న బ్యాగ్ తగిలించుకున్నారు ఆయన. ఎక్కినంత గాబరా దిగినప్పుడు ప్రయాణికుల్లో కనిపించింది. ముసలాడిలా అనిపిస్తున్నాడా ఎక్కడైనా? ఎంత చలాకీగా నడుస్తున్నాడో చూడు అన్నాను ఆయన ప్లాట్ఫామ్ మీదకెళ్ళాక. మనసుకి దిగులు లేకపోతే కదండి ఆనందము హుషారును. మనల్ని చూడండి, వంద లంఘనాలు చేసిన వారిలా కనిపిస్తున్నాము. మీకంటే ఆయన వయసు చాలా ఎక్కువే. కాని అంతేనండి, మన రాత ఇంతే అనుకోవాలి. గుండె బరువుతో అంది సత్య. ఈ పాటికి ఆ ముసలాయనికి కారొచ్చుంటుంది. అయినా దేన్ని అనుభవించటానికైనా పెట్టి పుట్టాలి. ఎంత సంపాదించినా విలువలేదు. కనీసం ఈ ఊర్లో ఉన్న అల్లుడితో మనమిలా వస్తున్నట్లు ఫోన్ చేస్తే కనీసం మర్యాద కోసమైనా గుమ్మంలోకి రమ్మన్నాడా? కన్నీరు పెట్టుకుంది సత్య. నిజమే సత్య, మన అమ్మాయి మాలినికి మంచి సంబంధం అనుకుని ఇలాంటి వాడికి కట్టబెట్టాను. మనవణ్ణి చూడాలని నాకెంత ఆరాటంగా ఉందో తెలుసా అని కళ్ళు తుడుచుకున్నాను. చూడాలని నాకు మాత్రం లేదా? కాని మనం ఏ మొహం పెట్టుకుని వెళ్ళగలం? నిన్నగాక మొన్న దీపావళికి దిగబడి నానా రాద్ధాంతం చెయ్యలేదు మోటార్ బైక్ కొనమని. అంత డబ్బు ఇప్పుడేది? దిగులింకా వీడలేదు.
ఫ్లైఓవర్ దాటాక స్టేషన్ బయటికి వచ్చేశాము. దిల్సుఖ్ నగర్ బస్సు కోసం స్టేషన్ దగ్గర కాంప్లెక్స్కు నడిచాము. అదిగో అదే గరుడా బస్సు, ఇదే ఆ ముసలాయన ఎక్కానన్నాడు. అబ్బా ఎంత బావుందో అని బస్సు కనుమరుగయ్యేదాకా చూస్తూ మురిసిపోతోంది సత్య. ఇంతకీ ఆ ముసలాయన పేరేమిటి సత్య అడిగాను. అరెరే, ఎంత పనయిందండి, అంతసేపు మాట్లాడినా సరే పేరు కనుక్కోలేదు విచారంగా అన్నది సత్య. పద, నోటేడొచ్చింది, ఎక్కేద్దాం అన్నాను. మీరేమిటి ఆ ముసలాయన దగ్గర మీ అల్లుళ్ళిద్దరి గురించి బిల్డప్ ఇచ్చేశారు? బస్సు సీట్లో సర్దుకున్నాక అడిగింది. ఆయన పూల పడవ మీద ప్రయాణిస్తుంటే నేను ముళ్లబాటలో నడుస్తున్నట్లు ఎలా చెప్పేది? అందుకే తప్పైనా ఒప్పైనట్లుగా చెప్పుకున్నాను అన్నాను. జీవితం ఇంత ఇరుకవుతుంది అనుకోలేదు. రెండో అమ్మాయి పురుడు మనం పోయాలిట. రెండో పురుడు వాళ్ల పూచీనే, పైగా ఆసుపత్రి సదుపాయం ఉంది అంది సత్య. అది మనం వేరే చెప్పాలా? ఆ విజ్ఞత వారికుండాలి. ఆడపిల్లని కన్నందుకు శిక్ష మనకేగా. తెగ నిట్టూర్చాను. ఇలా ఆలోచనల్లో ఉండగానే బస్సు స్టాప్ వచ్చింది. దిగి పెళ్లివారిల్లు కనుక్కున్నాము. సత్య మిత్రురాలు ఎదురొచ్చి పలకరించి లోనికి తీసుకెళ్ళింది. పెళ్లి ముహూర్తం అవగానే వధూవరులను ఆశీర్వదించి వెంటనే బయలుదేరాము. ఉండమంటున్నా సరే అమ్మాయి దగ్గరికెళ్తే బావుంటుందేమో, ఓసారి ఆలోచించండి నా వైపు చూస్తూ అడిగింది సత్య. లేదు, మన మొహాలు చూస్తే అల్లుడు శివతాండవం ఆడతాడేమో అని భయం. ఎందుకులెద్దు, రైలెక్కేద్దాం అని తొందర చేశాను. ఇంటికి చేరినా ఏదో పూడ్చలేని లోటు. రిటైర్ కాకముందు ఎటువంటి ఇబ్బడి ముబ్బడి పరిస్థితులు ఎదురైనాయో, రిటైర్ అయినాక కూడా వ్యతిరేక పవనాలు బలంగా వీచి మనసును కల్లోలిత ప్రాంతంగా మారుస్తున్నాయి. మధ్యతరగతి మనుషులు హోదాల కోసం చేసే వెర్రి ప్రయత్నాలకు సంకెళ్లు వేస్తూ సందడి చేసుకుంటున్న వాస్తవాలు. నెల రోజుల తర్వాత రెండో అమ్మాయి మాధవి నుండి ఫోను. పురుడు విషయంలో శ్రీవారు చిందులేస్తున్నారని, అత్తగారితో పడలేకపోతున్నానని, పల్లెటూరైనా సరే అక్కడే ప్రశాంతంగా ఉంటుందని ముహూర్తం పెట్టి తీసుకువెళ్లమని. మా పల్లెలో సదుపాయాలు శూన్యమైనా దేవుడిపైన భారం వేసి మాధవిని తీసుకురావటానికి విజయనగరం బయలుదేరాము. మరలా రైలు ప్రయాణం. సరిగ్గా నెల క్రితం రైల్లో మాతో పాటు ప్రయాణించిన ముసలాయనతో కాలక్షేపం గుర్తొచ్చింది. ఆయన చెప్పిన అనుభవాలన్నీ ఒక్కసారిగా హృదయాన్ని తట్టిలేపాయి.
మేం మాధవి ఇల్లు చేరేసరికి రాత్రి ఎనిమిదయ్యింది. అల్లుడు మొహం మాగబెట్టుకుని ఉన్నాడు. వియ్యపురాలు పలకరింపు కొత్తగా ఉంది. వియ్యంకుడైతే మరీను. ఉన్నంతసేపు మాధవే ఆత్రపడింది తప్ప తతిమావాళ్లు పట్టించుకోలేదు. మనవడితో అలా వెళదామా? సత్యను అడిగాను. సరేనంది. అపార్ట్మెంట్ దిగువకు వెళ్ళాము. క్రింద ఫ్లాట్లో ఏవో అరుపులు కేకలును. మహానుభావా, నీ పరిస్థితి చూస్తుంటే మాకు మంటెత్తిపోతోంది. ఇంత వయసొచ్చినా బుద్ధి రాలేదు. కొడుకుతో పడదు, కోడలితో పడదు. కడుపారా మెక్కుతున్నావు కదా, సిగ్గులేదా అలా బ్రతకటానికి? కూతుళ్ళ దగ్గరకపోతే అల్లుళ్ళు తంతారని భయం అని ఓ ఆడగొంతు ఎవరినో సాధిస్తోంది. మర్యాదుంచి మాట్లాడు, మగగొంతు. నీకు మర్యాదిచ్చేదేంటి? శనిగ్రహంలా దాపరించావు, దాష్టికం చేస్తుంది. మెల్లగా రోడ్డు దాకా వచ్చి ఫ్లాట్ వైపు చూశాము. తలుపులు బడాలు మన్నాయి. నెట్టినట్టుగా బయటపడ్డాడు ఒక ఆయన. చేతుల్లో మొహం దాచుకుంటూ రాసాగాడు. మనవడు చాక్లెట్కి అల్లరి పెడితే తీసుకెళ్లాను. నేను వెళ్ళిన క్షణమే సత్యగాబోలు నన్ను తట్టి, ఏమండి అటు చూడండి, ఆయన ఆయనేనండి అన్నది. ఎవరు సత్య? అనుమానంగా అడిగాను. అదేనండి ఆ ముసలాయన, ఆ రోజు రైల్లో ఆయన. అవునవును ఆయనే సత్య, అదిగో ఆ కొట్టు దగ్గర. అటువైపు వెళ్ళాము. బాబాయ్ గారు పిలిచింది సత్య. మమ్మల్ని చూస్తూనే కలవరపడుతూ మీరు మీరు అన్నాడు. అవును, మీరా రోజు రైల్లో మీ కోడలి తమ్ముడి పెళ్లికి వెళుతూ విమాన ప్రయాణం, గరుడా బస్సు, ఇంకా చాలా కబుర్లు చెప్పారు కదా, మరోసారి గుర్తుకు తెచ్చింది. అవునమ్మా, మీకా రోజు రకరకాల తీయని కబుర్లు చెప్పింది ఈ ముసలాడేనమ్మా అని తలదించుకున్నాడు. మరి మీరు ఈరోజు ఎందుకిలా? అసలు ఎవరు వాళ్ళు? ఆ ఇంట్లో ఎందుకు మిమ్మల్ని అలా తిడుతున్నారు? ఆశ్చర్యంగా అడిగాను. నేనా రోజు చెప్పిందంతా ఉత్తుత్తుదే. సెల్ ఫోన్ కూడా సీట్లో ఎవరో విడిచిపెట్టింది, నా దగ్గరుంచాను. కాసేపైనా సరే మీలాంటి వారితో ఆనందంగా గడపాలని అప్పుడప్పుడు అలా ప్రవర్తిస్తూ ఉంటాను. గుమ్మం దిగితే కారు మీద తిప్పే కొడుకులు, విమానాల మీద పంపే అల్లుళ్ళు, కొసరి కొసరి వడ్డించే కోడళ్ళు, ఇంద్రభవనాల్లాంటి ఇల్లు, ఇది నేనూహించుకున్న అందమైన జీవితం. ఆ బాటలో పయనం సాగాలని నాకనిపించేది. దాని గురించి రంగులు రంగుల కలలు కనేవాడ్ని. కాని ఎందుకో అపశృతి పలికించాడు ఆ దేవుడు. కళ్లల్లోంచి బొట్టు రాలకుండానే తువ్వాలతో అద్దేస్తున్నాడు ఆ ముసలాయన.
నా జీవితం గురించి తలుచుకుంటున్నప్పుడల్లా మనసు ముక్కలవుతూనే ఉంటుంది. అందుకే నేనప్పుడప్పుడు ఇలా మీలాంటి వారితో కల్పించి చెప్పి ఆనందం పొందుతూ ఉంటాను తిరిగి అన్నాడు ఆయన. మా మనసులు భేదపడ్డాయి. మీ మనవడా ఏది ఇలా అయ్యి అని ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాను. అంతలోనే ఏదో కేకలు. అదిగో బ్రహ్మరాక్షసి, అదే మా కోడలు పిలుస్తున్నట్లుంది. వెళ్ళకపోతే మొద్దుండదు ఈ రాత్రికి అని వడివడిగా కదిలాడు ఆ ముసలాయన. అయ్యో, ఆ ముసలాయన పేరు అడగనేలేదు అన్నాను విచారిస్తూ. మళ్ళా కనబడ్డప్పుడు మర్చిపోకుండా అడుగుదాన్లేండి అన్నది సత్య. ఎందుకో మళ్లీ జీవితంలో ఆ ముసలాయన మా కళ్ళబడలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.